చెప్పవే తల్లి.
అమ్మా.
అవును కదా.
శంకరుని భర్తగారు అంటున్నావు.
అవును కదా.
శంకరుడి పెళ్ళిన విషయం తెలిసిన?
తెలుసు.
అమ్మా, ఒక భర్తకు భార్య అని తెలిసి ఏం తినలు వచ్చేవి?
తెలిసే వచ్చానమ్మా.
ఆలకించి అమ్మ వాళ్ళ ఆలకించారా?
నా స్వామి వారు ఏమి తింటే నేను అది తింటానమ్మా.
నాకని ఎడవలేదు, ముడవలేడు, అనలేడు, తమ్ముడు లేడు, మంచి లేదు, చెడు లేదు, ఇరుగు లేదు, పొరుగు లేదు. 10 మందికి వెళ్ళి 10 వేయించుకోను.
అవునమ్మా.
మొగుడు లేకంట ముగ్గురు మగపిల్లలు కాసినాను.
అమ్మా. అవును కదా.
నా పవిత్ర మగంది తెలిసి ఓ భర్తకు భార్య అని తెలిసి ఏం తిన వెళ్ళావు?
అవును. అమ్మా. నా స్వామి వారు ఏమి తింటే నేను అది తింటానమ్మా.
ఇప్పుడు
నా స్వామి వారు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను.
ఏటందించండి?
అందించడం ఏంటి?
అలా కాదు. ఇప్పుడు సీతాఫలాలు అలిగిరి, సీతాఫలాలు అలిగిరి, ఒక పండు తెస్తారు, సీతాఫల పండు.
అవును. అవును కదా. ఒక పండు తెస్తారు, రెండు భాగాలు చేస్తామే తల్లి.
ఆ పండు ఏడు చేస్తారు? అంత నువ్వు ఒక బద్ద, ఆయమ్మ ఒక బద్ద, మధ్య టెంకు మన వీడియో వానరికా ఎవరు
తప్పమ్మా, నీవు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నాలో సగ భాగం.
ఏమండి రవి గారేనా?
అమ్మా, నాలో సగ భాగమే.
మీకు ఆ కాడ చేకండి, మీరు ఓపుకున్నారు.
అమ్మా, నాలో సగ భాగం, అక్కలో సగ భాగం స్వామి వారికి ప్రేమతో తినిపిస్తామనే మాట.
ఓలమ్మ ఏం పొత్తే పొత్తాడు పోర్లు తెత్తే ఓలప్ప పుడుకు చచ్చిపోయింది అప్ప.
అమ్మా.
పొత్తే ఈ అమ్మల శాఖ భాగము, ఆ అమ్మల శాఖ భాగం అని పనిచేస్తాడు. ఎన్నెన్ని చుట్టారు, వేల చుట్టారు, పనికి వద్దా అమ్మా?
అమ్మా, నేను సర్దుకుంటాను కదా, అక్క పెద్దదయ్యి కదా.
ఓలమ్మ ఎంత సౌతుకు, ఓలమ్మ ఎంత చెట్టువే, ఎంత సర్దుకుని చెట్టువే, సాంబార్ బిందువే అమ్మా.
అమ్మా, తప్పే తల్లి, నాతో తప్పుడు మాట్లాడకూడదమ్మా.
అవునులే, ఎందుకు తప్పుడు మాట్లాడుతాం, వెళ్ళిపోతుంది అలాగా అంటారు. అమ్మ మరి ఆయన చాలా మంచిది, అందుకెందుకు ఇది వెళ్ళిపోయింది.
అమ్మా.
ఇక్కడ వెళ్ళిపోయింది, దీని బులుబులు తీరుతాయి కదా.
అమ్మా, నా స్వామి వారు ప్రేమతో పెండ్లి చేసుకుని నన్ను తీసుకొచ్చారు తప్ప నేను వెళ్ళిపోరాలేదమ్మా.
పోనీ ఫ్యామిలీతో పెళ్లి చేసుకోండి అన్నావు.
ప్రేమతో పెళ్లి చేసుకుని తీసుకొచ్చారు.
చిన్న మాట, మీ అమ్మ నాన్నలేరా?
ఉన్నారు.
మరి సోంకటి బోల్డ్ భూమి ఉందే, పోని బోల్డ్ భూమి ఉందరి, 50 60 100 ఎకరాల భూమి ఉంది, 100 ఎకరాల భూమి ఉంది, పర్వాలేదు.
అమ్మా, స్వామి వారిని నేను కోరి వలిచుకున్నాను కదా.
ఆ అమ్మకి 50 ఈ అమ్మకి 50 వస్తావా?
అమ్మా.
పోనీ స్వామివారికి పెద్ద ఇల్లు ఉంది, బీటైపు ఇల్లు. పోనీ ఆ అమ్మ ఒక ఇంట్లో, నేను ఒక ఇంట్లో అంటావా?
అమ్మా, లేదు.
వంటకి ఇల్లు లేదు, వంట పొయ్యి లేదు, వాడవాడు పెచ్చంబు, గుడిలో నిద్ర, వడలలో ముడతలు పడిపోయింది, 3 పళ్ళు ఊడిపోయి.
అవును కదా. అవును. అవునమ్మా. అమ్మా. అమ్మా.
ఆ ముసలాడికి మేడు సపరిస్తావే.
అమ్మా, స్వామి వారికి మంచి హృదయం ఉంటే చాలే, మంచి మనసుండాలి.
ఏటందించండి బావా రవి గారు, ఏటందించారు సాంబారు? నువ్వు శాల భాస్కర్ బావా, నువ్వు శాల తిట్టి ఏటి అందించినావో నాకు సోమవారం ఈ అమ్మకి అందించండి ఏటం మారుతుంది.
భాస్కర్. అమ్మా, నా స్వామి ఎవరమ్మా ప్రేమతో నేను వలిచాను కాబట్టి నన్ను పెండ్లి చేసుకుని తీసుకొచ్చారు.
అమ్మా ఒలిసిందని పొలిసి దెబ్బలే.
అమ్మా పో, నాకెందుకు, నా సొంపోవాలా సోకం పోవాలా, రూపోవాలా రాకపోవాలా, వెళ్ళిపోతున్నాను అంటాను.
అమ్మా ఏమి అమ్మా? అవును కదా, వచ్చేసరికి అవునమ్మా అందించి పెట్టి
స్వామివారి కైలాసం వచ్చేసరికి పార్వతీదేవి 12 కబడి కూడా బంధించేసి నందిని బంధువులు అప్పలు పెట్టేసి ఎన్నో అనుకోరు ఆడుకోరు చెప్పుకొని దేవుకుని ఎన్నో ప్రమాణాలు చేసుకున్నారు.
అవును కదా
లాస్ట్ స్వామివారు 10,000 నేరం భావన వల్లని పార్వతీదేవి కలక పరమేశ్వర నమస్కారం చేస్తారు.
చేశారు కదా.
కానీ మీ స్వామివారు కూడా చాలా తెలివైన వారు, మగవారు కూడా తెలివైన వారు.
అవును అవునమ్మా. అవునే తల్లి.
గత జన్మాలు వస్తే పార్వతీదేవి తల్లి తల్లి కాళ్ళకి నమస్కారం తప్పులేదని మనసులో మరం పెట్టుకొని పరమేడు పార్వతీదేవి కాళ్ళకి నమస్కారం పెట్టాడు.
అవునమ్మా. అవును కదా
కానీ భార్య దండం పెట్టలేదు.
చేశారు. అమ్మా
మా ఎర్రిబాగులే, మా పార్వతీదేవి ఎర్రిబాగులే, ఆడం ఎర్రిబాగులు ఎప్పుడున్నో మగవాళ్ళు తెలివైన జగన్నాథ సోతలు.
అవును.
ఏయ్ ఎటెళ్ళ ఏయ్ ఓలే, ఇది పకోడీ పకోడీ తెచ్చిన అది పకోడీ కూడా పులిసిపోతాము. ఈ మగోడు అక్కడికి వెళ్ళి ఎన్ని వేలు ఖర్చు పెట్టుకురని మాకు అవసరం లేదు.
అమ్మా
అమ్మా స్వామివారి శాంతం ఏమన్నారా?
నా చేతను ఏమంటారమ్మా?
స్వామి తీసుకుంటారా వస్తాను.
నువ్వు మీ అమ్మగారిని తీసుకునిరా. అమ్మా అక్క పెద్దదే కదా, ఏమైనా నన్ను అంటే నువ్వు నాకు సాయం చేస్తావు కదా.
నీకా నీకు సాయం చేయాలి, ఎందుకంటే గొప్పగా తిన్నకున్నారు మాయమ్మ గడవంత నిలాడవా చేపలు అమ్ముకుందరా ఏ ఊరిది?
అమ్మా.
అమ్మా పార్వతి
అమ్మా
ఆడతారు ఆ తెలివితేటలు. మనము అహంకారం ఉంది, ఆలోచన ఉంది, డబ్బు అని గర్వపడకూడదు. తెలివితేటలు ఉండరు, తీరి ఉండాలి, తొందర ఉండాలి, నగ ఉండాలి, నాడు ఉండాలి, మంచి ఉండాలి, చెడ్డ ఉండాలి. ఆడపిల్ల సంస్కరణ నేర్చుకోవాలి. ఆడ పుట్టుక అసలు పెద్దలు, ఆడ పుట్టిన బదులు అడుగు వృక్ష కొట్టుకోరు. 9 మాసాల కడుపులో మోసి కని పెంచి 20 సంవత్సరాల వయసు వచ్చింది ఆడపిల్లని అది ఆరోగ్యం పెంచుతాం. ఎందుకంటే ఆడపిల్ల జీవితం అతి సున్నితమైనది. ఆడపిల్ల కంటే సున్నితమైనది ఆడపిల్ల జీవితం. చదువు చెప్పి, సాము చెప్పి, ఇది చెప్పి, బుద్ధి చెప్పి, కట్టమించి, కానించి, ఆవించి, గోవించి, భూమించి, పుట్టించి, సకలం వచ్చి కుటుంబం మొత్తం మీద కలకల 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 ఈ కంటి కంటి వచ్చి ఆడపిల్లని అత్తవారింటి సాగరంపుదమ్మా. 20 సంవత్సరాల వయసు వచ్చి మా ఇంట్లో ఉన్నావు, అత్తవారింటికి వెళ్తున్నావు. ఇరుగుంటది, పొరుగుంటది, దగ్గరుంటది, దాపుంటది, మొగుడుంటది, మామ ఉంటుంది, అత్త ఉంటుంది, మరుదుంటుంది, చుట్టమంది, బంధువు ఉంటుంది. ఆది పరాశక్తి అపరంజి బొమ్మ. అందముంది, అవసరం ఉంది, తీరి ఉంది, తిందం ఉంది, నట్టుంది, తెలివితేటలు మాత్రం లేవు. ఆది పర
అమ్మా శాంభవి, పరమేశ్వరుడు స్నానపానములు చేసి స్వామి వారికి స్నానపానములు చేసి తొందరగా నా ఏటమందనములు తీసుకొని రమ్మన్నాను కదా.
ఈ డౌట్లో
పరమేశ్వరుడు స్నానపానములు చేస్తావా తల్లి?
మగోడికి కానీ ఆడదంగా ఎప్పుడు డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లు ఈదిలోనే ఇంట్లోకి వస్తే దుర్రే. అమ్మ స్వామివారు స్నానపానం చేసి గుగ్గుల సామ దూపమేసి పట్టు మీద వస్త్రం కట్టేసి వెండి శిఖలు తలదు వేసి మీ ఆడవారిని తీసుకొచ్చి ఆటలాడుతారు, పాటలు పాడుతారు.
అమ్మా చేసి వేసి కట్టి దువ్వి అలాగలాగే.
ముసలోడే ముసలమ్మ అయితే ఎంత రొమ్ముగా ఉండేది అని అవుతే ముసలోడా ముసలోడా ఇక్కడ రా, కావా అందిస్తారా.
పరమేశ్వర, ఓ ప్రాణనాథ శంకర, రండి స్వామి.
దేవి గౌరీ,
మన ఇరువురము కలిసి చాలా కాలమైనది కదా, పాసుకుల బంధం ఆడదామని చాలా కృతలముగా ఉన్నది నాకు.
ఆహా పార్వతి,
అందులకు మీరు ఏమంటారు ప్రాణనాథ?
మీ ఆడవాళ్ళ అభిప్రాయము నేను కాదంటానా గౌరీ?
అలాగనా స్వామి?
దేవి, అలాగనే ఆడుకుందాము దేవి.
నాథ, అలాగలాగే. అమ్మా శాంభవి, అమ్మా రుద్రాక్ష, ఇలా రా తల్లి. పరమేశ్వర ప్రాణనాథ, ఇలాగే ఈ చోటు కూర్చోండి.
దేవి పార్వతి, గౌరీ,
నాథా
ఏమిటి దేవి అంత మాటలు?
పరమేశ్వర,
మన ఇరువురు కూర్చోవాలి కదా కలిసి.
ఏటమ్మా?
అమ్మా స్వామి వారు నేను కలిసి చాలా కాలమైనదమ్మా.
ఓయ్, అవునవును
పాసుకుల బంధం ఆడదామని చాలా చాలా కృతలంగా ఉన్నది నాకు.
అవును,
అందులకు స్వామివారు ఏమంటారో అడగవే తల్లి.
అడుగుతున్నా స్వామి.
అలాగలాగే
ఏమి సేవక,
ఓ శంకరా, డౌట్ తగ్గించు, పులుసు గారిపోగలదు ఇంకెందుకు?
తప్పు చేయని వారికి ఏ తక్షణము కూడా జంకు మంకులు లేవు.
అచ్చా, ఏటి ఎరగవో అవుద్ది కానీ భజన. కానీ స్వామి, మీతో పాసుకెళ్ళాడని మా అమ్మగారు మనసులో కృతూలంగా ఉంది.
ఏమి
ఏమందరు?
నేను సిద్ధముగా ఉన్నాను.
అవును మరి, కామసాలు కోదండు కోమట్లేదండు. కామసాలు డేట్ అంటే రేపు రావా దెగ్గొడుతున్నది సప్ప నాగలు అక్కడైతే మన దొమ్మ అయిపోద్ది. రోజు దెగ్గొట్టమే. సాగులు సరుకులు లేపరే. ఇప్పుడే వెళ్ళమ్మా బావా, నీకు ఎరువులు తెచ్చేస్తా నీకు బావా, నీకు ఏళ్ళు తెచ్చే సరిపోద్ది. ఏది కోదనం స్వామి.
సేవక,
అమ్మా
అమ్మా
ఆటలకు సిద్ధముగా ఉన్నాము.
నువ్వు సిద్ధమే, నువ్వు సిద్ధమే, నీకు సిద్ధ అయిపోద్ది సిద్ధం.
చెప్పు తల్లి. శాంభవి, పరమేశ్వరుణ్ణి ఈ చోటు కూర్చోమని చెప్పు తల్లి.
స్వామి అలా కూర్చోండి మీరు.
ఏమి సేవక, స్త్రీలను గౌరవించాలి కనుక మీరే ముందు కూర్చోవాలి.
ఎవరు గౌరవించాలి
స్త్రీలు.
స్త్రీలను గౌరవించాలి.
నాయన? మీ గౌరవం గడ్డిపప్పులెట్ట. సరణైన తల్లి, సత్యమైన తల్లి పార్వతీదేవి పరమేశ్వరుడు ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నది సరణైన తల్లి పైడి అమ్మవారు. అని ఉండమో, పుణ్యం ఉండమో, గారి ఉండమో, పప్పు ఉండమో, కూర ఉండమో, పారుది ఉండమో, పరమన్నం ఉండమో, ఇదిగో పొరుగో సొట్టమో బంధుగో ఆడపిల్ల అచ్చమ్మో చూసుకొని మంచిగా సెట్ట ఆడవాళ్ళు సరిపెట్టి గిన్నె మనం దోమకుంటాము. మరి ఆడవాళ్ళు భోంచేది మొగలు గిన్నెలు దోది కుకా
సేవక, కూర్చోవడం జరగదు.
ఏటి సవక్క
అవసరమైతే అందరము కలిసే కూర్చుందాము.
అంత కూర్చొని జరిగింది. ఏదో మూట ఉన్నట్టు ఉంది బరువు. అమ్మా కూర్చొని
పరమేశ్వర ప్రాణనాథ, ఎలాగ ఈ చోటు కూర్చోండి స్వామి.
దేవి పార్వతి, అలాగే కూర్చోము దేవి.
అలాగలాగే కూర్చోండి.
అమ్మా అమ్మవారు కూర్చుంటారు కానీ చిలకమోటున్నదా స్వామి.
ఆహా
అదేట కూర్చొని చక్కగా ఎవరైనా మగవారు చక్కగా ఆక్షమని ఎలా కూర్చోదని దేవుడు బొత్తుల పోనీ నేను ఉండలేక మధ్యకో రెండు ఎట్టించుకుందా తెల్లారిపోతుంది. కానీ కూర్చుని తెల్ల కూర్చుందరండి సామాన్ కూర్చోరా ఇటు సెంపుడికి వెళ్ళాడుగా శుభ్రంగా.
ఆటలాడుదామా మంచి పాట పాడుదామా,
ఆటలాడుదామా సరదా ఆటలాడుదామా,
ఆటలాడుదామా మంచి పాట పాడుదామా,
ఆటలాడుదామా మంచి పాట పాడుదామా,
ఆటలలో మరి పాటలో సయ్యాటలాడుదామా,
ఆటలాడుదామా ఆటలాడుదామా మంచి ఆటలాడుదామా, ఆటలాడుదామా సయ్యాటలాడుదామా. స్వామి నువ్వు సై ఆటలు ఆడతావా?
సేవక ఏది కావాలంటే ఈ సర్వీసులు కాదనే పని లేదు.
అమ్మా పాసలు తీసుకురా తల్లి.
అమ్మా స్వామివారు దేనికి సిద్ధంగా ఉన్నారు.
అలాగే అలాగే.
ఏమండి, సిరియాలపేట గ్రామ వాస్తవులు చిన్నలు పెద్దలు అందరూ ఉన్నారు.
సిరియాలపేట
సిరియాలపేట సిరియాలపేట సిరియాలపేట నేను సిరియాలపేట మిరియాలపేట ఏంటి ఇది?
మిరియాలు.
ఇప్పుడు పార్వతీ పరమేశ్వర పాసికలు ఆడుతున్నారు. ఎంతైనా ఆడపిల్ల ఎంత డిగ్రీ చదివినా, ఎంత ఎంఏ చదివినా, ఎంఏ డాక్టర్ అయినా, ఎంబీబీఏ డాక్టర్ అయినా పొయ్యి కూడా పొయ్యి తప్పదు. మూతి మీద ఏకలు లేకపోయినా మరి డాక్టర్ పోయి అంటారు. మరి మగలందరూ గుణపాల కూక రోడ్లు ఎవరికి వేస్తారు? పార్వతీపురం పాసులు ఆడుతున్నారు. బావా మీ ఓట్లు ఎట్టుకేసి నీకా?
అమ్మవారు
నీకు ఒకడేయడు ఎవరు ఎవరు నీకు వచ్చే ఓటు నీకు ఒకడేయడు. మా ఓట్లు ఆడిన ఎవరు నువ్వు పోటీ నిలబడ్డావు, ఎత్తు నిలబడ్డారు, పార్వతీపురం నిలబడ్డారు. ఎవరు వేస్తాను నేను ఓట్లు? పార్వతిగా పరమేడికి. నువ్వు కుదిసిపోక పులిసిపోను వాడు కుదిసిపోతాను. నాయనా నీ ఓటు ఎట్టుకేసి సబ్బు అయిపోయింది. మాట్లాడరు ఎవరు కాదు. ఎవరికి వేస్తారు ఓట్లు? పార్వతికి వేస్తారు, పరమేడికి వేస్తారు? ఏ మనకి రెండు టికెట్లు ఉండవు, ఎందుకంటే ఊరు మీద తిరుగుతున్నావు కదా నాయనా. నీ ఓటు ఎట్టుకేసి ఉంగరాలు ఉంగరాలు బాబా. అవునా పరమేడు కాబట్టి ఆపులేకరు. ఇప్పుడు ఆపులేక రేటు నీకు 50, 45, 50 లోపు మధ్యలో ఉంటావు. ఇప్పుడు ఆపులేక వేస్తున్నావు అంటే నువ్వు పరమేడికి వెయ్యాలి. చిన్న పిల్లలు అయిపోతారు. బావా నీ ఓటు వీళ్ళకి ఎన్నో అనుభవించారు బావ. నాయన నీ ఓట్రా? అవును, నీవు నువ్వెన్నో ఎన్ని తోటలు శివుడి తోటలు ఇవే. బావ నీ ఓటు ఎట్టుకేసి
చెప్పు.
ధర్మమైన ఓటు నీది. ఎందుకంటే నువ్వేటి ఎరగవు, మా అప్పేటి అదే ఖాయం నీకు.
భాస్కర బావా నీ ఓటెట్టుకు చేస్తావు ఉండు. భాస్కర బావ ఏటి లోపలెట్టండి మోర. నీ ఓటు ఎట్టుకొచ్చా నాకా? నాకు దగ్గొట్టాను కదా శ్రావకాలు దగ్గొట్టు. అమ్మా మీరేట్టుగా చేస్తారా? కూర్చోవా అమ్మా, చిగుడు మా కూకున్నాయిరా అమ్మా ఆడు.
పరమేశ్వర ప్రాణనాథ, మొదటిసారి బంధం ఎవరు వేస్తారు స్వామి?
దేవి పార్వతి, నీ ఇష్టమే దేవి.
అలాగే నాదా,
ఆహా, శభాష్ శభాష్.
గా ఎప్పుడైనా ఓడిపోయి ఆరి ముందు దీపము దెబ్బ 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 కొట్టుకుంది. దీపం చూడు ఎప్పుడైనా జ్యోతి వెలిగించు, ఆరు దెబ్బ దెబ్బ కొట్టుకుంది. స్వామి ఓడిపోతుంది కాబట్టి కొడతాండి ఇలాగా.
ఆ సేవక, ఓట్లు ఎవరిదైతే గెలుపు వాళ్ళదే.
అవును గెలిచేస్తావు, అక్కడ పులుసు కారిపోదు.
వేయండి నాదా,
దేవి ఇదిగో రెండో పని వేస్తున్నాను చూసుకో.
అలాగే వేయండి.
ఇదిగో. ఆహా
అమ్మా ఏ కరివిలి ముఖం చూసినావు?
అమ్మా
మనం వచ్చిన వేళ విషయం ఎప్పుడు మన సరుకు బొమ్మలేనే. ముచ్చట మూడో పది పైడతలు దండ ముచ్చట మూడో పది మాడవే.
పరమేశ్వర ప్రాణనాథ, మూడోసారి బంధం నేను వేస్తాను స్వామి.
దేవి పార్వతి, ఆలగుల గౌరి.
అమ్మా సోమవారం కాలమ్మ మంగళవారం వచ్చి కూర్చున్న తల్లి.
అమ్మా శాంభవి, ఇన్నాళ్ళు పరమేశ్వరుడు నేను బాసుకుల బంధం ఆడినట్లయితే, ఇన్నాళ్ళు స్వామివారు నేను బాసుకుల బంధం ఆడినట్లయితే తప్పకుండా మూడు బంధాలు నేనే కలిసేదానిని.
ఓయ్ అవును
అట్లాంటిది పరమేశ్వరుడు మూడు బంధములు కలిశారంటే ఇందులో పెద్ద కారణం ఉన్నది తల్లి.
ఏదో ఉంది
స్వామివారి యొక్క కాలగోర నుంచి కంటి రెప్ప వరకు స్వామివారిని పరీక్షించి చూడు తల్లి, చూడు.
చూడమందువా స్వామి, మీ వెనకలేదో ఉందని మీ అమ్మగారికి అనుమానంగా ఉంది.
ఏమి సేవక, ఏమిట భ్రమ? అది భ్రమ మీకు.
భ్రమే అమ్మా.
నా వెనక ఏమున్నది?
అమ్మా
స్వామివారి లెక్కలు తేలవగానే స్వామి తిప్పిదమా నాకు అయిపోతుంది కదా.
అలాగే తిప్పు, అలాగే.
ఆ దిమితి చందరి తగద దిగిన తాను మీలో అమినాలారా నోమన్నాలారో దిమితి చందరి తగద దిగిన యాడాడే పారమ్మ ఆట చాలేంచే దిమితి చందరి తగద తగద దిగిన తాను మీలో చందరి. అమ్మా నీకేమైనా కనిపించిందా?
అమ్మా ఏమీ కనిపించలేదు.
నాకు ఏమీ కనిపించలేదు.
ఒకసారిగా తిప్పు.
మళ్ళీ ఐదో ఐలేసు అంశ కదా ఈ పడవ, ఐదో ఐదో ఐలేసు పడవ వయ్యారని పడవ వాటంగా గడపవరే, పడవ వయ్యారని పడవ వాటంగా గడపవరే, పడవ బూత్కరణి పడవ బోటంగా గడపవరే, పడవ టేకరణి పడవ తేలిగ్గా గడపవరే, పడవ రంగు రంగులు పడవ రాధారే ఈ పడవ, పడవ చేతమ్మది పడవ శ్రీరామోది పడవ.
అవును
అమ్మా ఈ పడవ పైన తేలదు కాబట్టి స్వామి బుడుకులు లాగితే సన్న ముందు సన్న తేలిపోతుంది.
అమ్మా అవునమ్మా, అలాగలాగే పరమేశ్వర
బుడుకులాగు.
దేవి గౌరి,
ప్రాణనాథ, మీ వెనుకలు ఏదో కానీ చిన్న వీణానాదం వినిపిస్తున్నది స్వామి.
పార్వతి,
ఎందుకో కానీ నాకు చిన్న సందేహము కలుగుతున్నదయ్యా.
ఏమిటో సందేహము?
ఒక్కసారి ఇలా తిరగండి, ఇలా తిరగండి
ఎలాగ దేవి? ఇదిగో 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 ఇదిగో.
పరమేశ్వర, ఇలా తిరగండి
పార్వతి, ఓహో, అలాగనే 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 అలాగనే
నాదా, ఇలా రౌండ్గా తిరగండి.
దేవి, ఆహా, అలాగే చూస్తాను.
అది చెబుతావా నీవు గంగనక్కయ్య అంటున్నావు, నా పిండి మా పెద్దమ్మ కూతురు ఎందులో కలిసి వచ్చిందివే అంతుందమిటే.
అవునక్కయ్య, అవును కదా, అందులో కలిసి కదక్కయ్య, అందులో స్వామి అక్క గౌరిక
అవనే బొట్టున ఎరలా, అవనే నిసిన ఎరలా, అలా చెబుతారు గంగా.
చెప్పాలి కదా.
ఎవతో సమోసరా వెక్కుకొచ్చున్నావో వెక్కుకొచ్చున్నావే. అవును అవో చదువు సమోసరా వెక్కుకొచ్చున్నావో వెక్కుకొచ్చున్నావో. అవును
అక్కయ్య, నేను గయ్యాలు దానునా?
ఏమే? అవును, వచ్చేసరికి బంధించి
స్వామి వచ్చేసరికి ఆ 14 కవడం కూడా బంధించి స్వామి వారి చేత దండాలు పెట్టించుకున్నావు కదా, మరి నీవు గయ్యాలవా నేను గయ్యాలనా?
అవునే కదా. ఒసేయ్, నా పరమేశ్వరుడిని నాకు నచ్చినట్లు చేస్తాను. అడగడాక నీ అర్థమే గంగా.
అక్క, నీకు తెలియని స్వామికి భార్యనక్క.
ఏంటి పండ్లు ఓడగలుగుతాను, మర్యాదకు మాట్లాడు.
అక్క చెప్పమడివా?
ఏమిటి చెప్పు.
అలా చెప్తాను అక్క.
అలాగలాగే.
అక్క కళ్ళు
ఆ!
గౌరమయ్య కాసే గంగానే నేను గంగానే నేను గౌరమయ్య కాసే గంగానే నేను గంగానే. ఓసై గంగానే గంగానే గంగనే గంగనే అంటున్నావు కదా, గంగా ఎచ్చోట ఉంటుంది?
అక్క గగనమందున మన స్వామి వారు తీసుకొచ్చారు కదా.
ఎక్కడేమి పని మనది నీకు? ఏయ్ మనా మెనా అన్నావంటే నాలుగు కట్ చేస్తాను నీకు.
రండి తాతయ్య.
ఆగండి ఆగండి ఆగండి, ఆవేశపడకండి.
నా స్వామి వారే, నా పరమేశ్వరుడే, నా ప్రాణనాథుడే.
రండి స్వామి, రండి నాథ, రండి స్వామి, రండి నాథ.
ఆగండి.
అవుతుంది అవుతుంది భజన, అవుతుంది అవుతుంది భజన. ఏరా చేతి పడిపోయింది నీకు బాగుందా?
నాకు ముగ్గురే, స్వామికి ముగ్గురు అంత.
నీకు ముగ్గురేటే నీకా? అందుకు ఎంత లాగున్నా ముగ్గురేటు నలుగురేం చేస్తావు నువ్వు కాదు.